హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు క్యాంపింగ్ వీడియో తీయడానికి ఆ, మా అన్నయ్య గారి తోటకి తోటకు వెళ్తున్నాము.
అదే ఫన్నీ ఫన్నీ కామెంట్స్ వస్తుంది.
ఫన్నీ కామెంట్స్ కోసము. వీళ్ళ మా మా H N M series team చిన్నపిల్లలు వీళ్ళు.
పిల్లలకు కొంచెం ధైర్యంగా ఉంటుంది.
సో న్యూ జనరేషన్ పిల్లలు, ఈ కాబోయే తరాలు వీళ్ళే హీరోలు.
నెక్స్ట్ జనరేషన్.
సో ఏంటంటే కామెడీ వీడియోస్ చేయడానికి ఫన్నీగా ఉంటుందని.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది
ఇంత చి- ఇప్పుడు దాదాపు టైం ఎంత అవుతుందంటే ఆ, తొమ్మిది ఇరవై అవుతుంది.
చూపించరా?
తొమ్మిది ఇరవై తొమ్మిది ఇరవై అవుతుంది. సో ఇంత చీకట్లో చిన్నపిల్లల్ని తీసుకుని వెళ్ళడము ఆ, కొంచెం కష్టమే.
అందుకే బయటికి వెళ్తలేము తోటలకే.
కానీ తోటలోకి వెళ్ళి అక్కడ ఇల్లు ఇల్లులాగా ఉంది కాబట్టి అందులోంచి బయటికి వెళ్ళాము. ఆ, సో జాగ్రత్తలాగానే
అంటే మా మధ్యలో జరిగే సంభాషణ జోక్స్ లాగా ఉంటే కొంచెం వినండి అంతే.
మా మధ్యలో జరిగే సంభాషణ కూడా కా- చాలా ఫన్నీగా ఉంటుంది. ఇంకోటి ఆ, మేము చ- తగు జాగ్రత్తలు కూడా తీసుకుని వెళ్తున్నాము. సో మా ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి మీ సపోర్ట్ కూడా కావాలి. మా కోసం మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. Thank you.
చలో
చలో.
హాయ్ ఫ్రెండ్స్, వెళ్తున్నాం అందరం కలిసి. ఆల్రెడీ తోలున్నాం.
హాయ్.
ఎట్లా ఉందిరా?
సూపర్ ఉంది.
ఏంటి సూపర్, నా గజ గజమంటుంది.
మరి ప్రశాంత్ తప్పులేదు, ఏదో చిన్నపిల్లలు దొరుకుని వెళ్తున్నాం అందుక.
అవును మరి, ఎందుకంటే బాధ్యత మనదే కదా అన్న,
మేము వెళ్ళే మేము వెళ్ళే రూట్ ఎలా ఉందో చూడండి.
చాలా మాత్రం
బాధ్యత ఉంటుంది,
ఇది మేము వెళ్ళే రోడ్డు మార్గం.
భయానకంగానే ఉంటుంది. కానీ
కానీ మాత్రం కొంచెం భయం వేస్తుంది.
భయ భయ అంతే డేంజర్ లొకేషనే. కాకపోతే మేము ఏంటంటే మా తోట తాళం చేతి తీసుకున్నాం. మా వాళ్ళు కూడా క్యాంపింగ్ యూట్యూబ్లో చూస్తారు కదా పిల్లలు బాగా క్యాంపింగ్ చేద్దాం క్యాంపింగ్ చేద్దామని తలుగుతారు. మెల్లగానే సార్.
రా నడపంది ఇంత
కానా కానీ భయం వేస్తుంది ఫ్రెండ్స్ చాలా.
ఎప్పుడు లడ్డు మీ మమ్మీ గుర్తుకొస్తున్నారా?
చాలా చాలా. ఏం కాదు.
సరే రే ఉందామా బయటకు పోదాంరా?
వినండి.
బయట పోతే పచ్చడి పడితే నీకు కదుర్రా రే.
ఏమొద్దు,
కార్తీక్ నేను చెప్పురా నిజంగా రా రే.
ఏం లే. సైలు పెడతా బయట
బయట చలి కూడా అది దొరికొచ్చినావు కదా, సూటర్ దొరికొచ్చుకున్నావు కదా.
మనకి డర్ర వన్ వన్
చూడరు ఉంటాయి నార్మల్ అంతే.
ఏం లేదులే నీకు పడుతుంది ఆల్రెడీ.
వన్ గుబుక్కుమంటుంది గుండె.
ఏం పడతాను.
ఈ ప్రశాంత్ గారికి అయితే నిద్ర వస్తుంది, నాకు ఫోన్ మాట్లాడాలనిపిస్తుంది నాకు. దేని లెక్క ఉంటుంది
అలా ఏం ఫోన్ మాట్లాడతారా ఇప్పుడు?
అన్న అయితే అనుకోకుండా వచ్చిండు గాయస్.
అర్థం కదా.
కాళ్ళకి మాత్రం అన్నం తినకుండా వచ్చిండు.
కాదనా కాదనా
లడ్డుగాడు లడ్డుగానికి వాళ్ళ మమ్మీ గుర్తుకొస్తుందంట, బెంగతున్నాడు. లడ్డుగానికి వాళ్ళ మమ్మీ గుర్తుకొచ్చింది ఫ్రెండ్స్.
ఆ, ఇక్కడ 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 చూపించానా ఇక్కడ చూపించాను. ఆడేందని అంత కొంగలా ఉండు ఒక్కసారి అందుకంటే
వాడు కొంగలా ఉన్నాడు, వీడు కర్రే ఉన్నాడు, వీడేమో లడ్డుగాడు, వీడేమో
ఓ
ఈడేమో కార్తిక్ గాడు.
బొడ్డుగాడు.
నీ పేరు వచ్చేసి
అన్నా నిద్ర వస్తుందన్న అప్పుడే.
నువ్వు డ్యూటీ ఎక్కువ చేస్తావు కదా అందుకే అట్లుంటుంది.
అందుకే అన్నం అన్నం తక్కువ తినాలి.
నిన్న దయ్యం మాత్రం చూసిన సేమ్ మణిపాన్ తీరింది సేమ్.
కానీ డ్యూటీలు ఏం డ్యూటీలు అన్న మనం చేసేది?
అరే అరే కార్తిక్, మందీప్ కానీ ఏమనకండి రా, వానికి వాళ్ళ మమ్మీ గుర్తుకొస్తుంది.
ఏంది నేను సొప్పరాల ఎందుకు అయితే పాలు మళ్ళీ తాగుతాడు. తాగుతావా? నేను సొప్పలు ఒక దయ్యాన్ని తెస్తా.
ఇప్పుడే స్టార్ట్ అయినా అప్పుడే వాటర్ తాగాల.
మరి
అరే ఎక్కువ నొలియద్దు బయటికి, బయట మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి ఎక్కువ నొలియద్దు.
ఓకే
నేను ట్యాంకర్ ఏం చెప్పినా, పోతున్నాం రా క్యాంపింగ్ పోతున్నాం, చిన్నపిల్లలు తీసుకుని పోతున్నాం, తొందర రెండు నిమిషాలు చెప్పురా అని చెప్పిన. వీడు ఏం చేస్తుండు, టీ మన టీచింగ్ చేయమా అది మొత్తం చెప్తుండు, సుబ్రత మొత్తం చెప్తున్నాడు. ఏం పోతున్నాం ఫ్రెండ్స్, అది ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్, అది అని చెప్పి దాకా స్టోరీ చెప్పిండు. అంతేనా కదా?
అంతే.
ఇప్పుడు స్టోరీ చెప్తే మళ్ళీ మధ్యలోకి వస్తుంది.
అవును.
ఓ రోజు ఏమైంది తెలుసా, నైట్ ఒకటి ఒకటిన్నర అవుతుంది. అప్పుడు మేము మా బావ ఇక్కడ నైట్ ఇక్కడ పోయిండు వస్తుండు, మా బావ బండి పంక్చర్ అయిందని చెప్తే నేను పోదామని పోతున్నా. హైదరాబాద్ ఒక్కడే వస్తుండు, చేతిలో హెడ్ ఫోన్స్ ఉన్నాయి, చేతిలో కట్టలేదు, కుక్కలు కుక్కలు ఒక బొవ్వు బొవ్వు మురుగుతున్నాయి, చెవులు మాత్రం హెడ్సెట్ ఉన్నాయి. ఆ కుక్కలు మురుగుతున్నా పట్టించుకుంటున్నాడు.
ఆ.
ఒకడే వస్తున్నా అనంతలాడే నలుగురు వస్తున్నాడు, బొవ్వు అంటున్నా బొవ్వులే వస్తున్నాడు, ఒకటే అనంతలాడే వస్తున్నాడు.
ఆ.
అట్లుంటుంది మనతో.
నేను నమ్ముతున్నారా వీడియోలో?
తెల్ల వస్తున్నావునా
ఏ తరం తీస్తున్నా ఏం అర్థమవుతుంది.
అన్న? తాళం దొరకలే గాయస్, ఇప్పుడు దొరికింది.
అది మొత్తం చూసిన గేటు అది గుర్తుకోదా రామా.
కొండ అగ్గిపుల్లకి తినొచ్చిన.
మీరు అనంతం వచ్చినారా? నువ్వురా? నెక్స్ట్ నుంచి మనం చిన్నగా పొయ్యి తెచ్చుకొని ఇక్కడ మంచిగా వండుకుందాం నైట్ పూట బిర్యానీ వండుకుందాం రే, నైట్ బిర్యానీ వండుకుందాం రే.
నైట్ పూటనే సంసారం మొత్తం నైట్ పూటనే.
నిజమారా?
ఓకే ఓకే ఆ.
నీకు మీ అమ్మని గుర్తుకొస్తున్నారా? మీ డాడా?
యా.
Yeah, yes yes. మీరు కళ కరెక్ట్ ఎలా చెప్పగలరు?
రే కరెక్ట్ ఎలా చెప్పగలరు ఏంట్రా? ఇప్పుడు మీకు చలి పెడుతుందని మంట పెట్టుకున్నాము, ఫస్టే చలికాలము.
ఆ. ఆ.
ఇప్పుడు మళ్ళీ ఎలా చెప్పగలరు ఏంట్రా? అంటే దేని గురించి అంటున్నావు నువ్వు?
చలి పెడుతుంది కాబట్టి అంటున్నా.
లడ్డు బిర్యానీ బుక్ చేసాం లడ్డు ఇక్కడ ఇప్పుడు
ఆ, బుక్ చేద్దాం.
అడవిలకు
పోయేటప్పుడు తినుకుంటూ పోదాం మరి, పన్నెండు గంటలకు ఇద్దాం మరి.
ఆ. వద్దు వద్దు, నేను వద్దన్నా వద్దు వద్దు.
కా కా అది కాదన్నా, అడవిలకు ఇంత దూరం వచ్చి మీకు బిర్యానీ బుక్ చేస్తే వస్తుంది. ఏ స్విగ్గీ వస్తుందా, జొమాటో వస్తుందా, ఏమొస్తుంది?
కానీ నైట్ వీడియో మీ ముగ్గురు ఎవరికి వచ్చింది ఆలోచన?
జప్
ఏంది
ఈ నైట్ వీడియో ఎవరికి వచ్చింది ఆలోచన?
మంచి
మరి ఆడు సైలెంట్ ఒక్క మాట మాట్లాడలేదు ఆడు.
ఏమగ్గా ఆయనకు అమ్మాయి ఆడికి వస్తుంది.
అంటే కా
ఒకసారి దిగజరా.
నీకు ఇలా డాడీ
మందీప్ నువ్వు ఎన్నో క్లాస్ రా?
సెవెంత్, సిక్స్త్,
నువ్వురా అఖిల్? నువ్వురా కార్తిక్?
సెవెంత్.
నువ్వురా ప్రశాంత్?
నేను డిగ్రీ.
వాళ్ళకి ముగ్గురికి మిసాలు లేవు, నీకు మిసాలు లేవురా?
నిజంగా వచ్చినారా?
అన్నగారు ఇప్పుడు ఇప్పుడు వస్తాడు, డిగ్రీ అయిపోయినా రావు మళ్ళా వస్తాయని చెప్తాడు.
ఏది అయిపోతుంది అప్పటికి.
అట్లా వీడియోలో అట్లా మాట వరుసగా చెప్పిండు గాయస్ అంతే.
ఏంది చికెన్ మంచి
చికెన్ మంచూరియా అంటారా అది?
చికెన్ మంచి దీంట్లో కలుస్తారా?
కోడేస్తాడు గా బుడిదల్లో తింటాం అయిపోయా.
కడలేసి కాల్చ కడల కడలేసి కాల్చేదాన్ని ఏమంటారు మళ్ళీ?
కడాయిలో కలిసి బూరెలు, గ్యారెలు, బూరెలు.
కడాయిలు గ్యారెలు అయితే వస్తాయి చికెన్ పోయి.
గారెలు వేసుకుంటారు. మన మీద కాల్చితే అదే మంచూరియా అవుతుంది.
ఇప్పుడు పోదాను.
ఏంది ఒట్ట మీద
కడల
కాదురా, మంచం మీద కాలితే ఏమవుతుందిరా? మంట మీద కాలితే
మంట మీద కాల్చితే అది
మంట మీద అన్నాడు ఆయన, ఒట్ట మీద అన్నాడు. మరి క- అన్- నిజంగానే ఇప్పుడు చేయమంటారు. యా, ఈరోజు కారు నడుపుతుంటే ఏమనిపించింది తెలుసా నాకు? మ్మ్.
చాలా రోజుల తర్వాత నడిపించదా?
చా- అవును మరి, చాలా రోజుల తర్వాత న- నడిపింది అనిపించింది, నడిపించినట్టు అనిపిస్తుంది. ఇంకోటి, నా వెనక కూర్చొని నా కారు ఎటు పోతుందా, నీకు ఐడియా ఉందా అంట. తెలియదారా మా నా నా డ్రైవర్ని చక్కనే తీసుకుపోతున్నా నేను.
కానీ మీకు దయాల దయాల మీద వీడియో తీయాలని ఆలోచించి ఎందుకు వచ్చింది నైట్ కూడా క్యాంపింగ్లకు?
దయాలు లేవానేగా బాబాయ్ వీడియోలు ఏమన్నది.
బాబాయ్ వీడియోలు తీయడానికే వచ్చినాం.
దయ్యాలేవా?
లేవు.
అమ్మలా
మీరు నమ్మరా దయాలని?
దేవుడు ఉన్నాడా?
దేవుడుండు,
దేవుడు
మరి దయ్యాలు
నమ్మము నమ్మము
నమ్మం.
మీరు భయపడరారా?
నమ్మము భయపడం మేము.
పిల్లలకి తెలవాలనే తీస్తున్నాం ఈ వీడియో.
అసలు భయం లేదారా మీకు?
అంటే మీలాంటి పిల్లలు తెలంగాణ తిరిగినా భయపడదంటావు.
అంతే
అది
కానీ తెల్లందరూ రాత్రంతా తిరగాలన్నమాట.
ఎందుకు ఇప్పుడు ఈ వీడియో ఎంత
అంతే.
తిరగా తిరగాల ఏది మీకు?
ఇస్తున్నా తెలుసా? పండుకున్నప్పుడు బొంతలకాంచి ఒకని కూర్చొస్తుంది, అప్పుడు అమ్మని తోలుకొని వస్తాడు. అందుకే పెద్ద అయితే అట్లా తోలుకురావద్దని ఇట్లా ఒక్కడే రావాలని ఈ వీడియో.
వీడియో క్యాంపింగ్
బాబా బాబా బాబా, ఎదిగి ఎదిగిపోయాడు రైడు కార్తీక్, ఎదిగిపోయారా నాన్న నువ్వు? నూరమని
కాదురా కాదురా, క్యాంపింగ్ వీడియో కాడ బొందకెళ్ళి మూతడానికి వచ్చేదానికి లింక్ పెట్టినారు.
కరెక్టేనా? ఎందుకంటే ఇది రాత్రిపూట భయం అయ్యి భయమై ఏమంటారు,
అసలు లైట్ నాకు ఏం కనబడతలేదు, మన కారు ఏడుందో కూడా కనబడతలేదు.
నైట్ పూట భయపడినాడు, పొద్దున పూట ఎందుకు భయపడినాడు?
ఎందుకంటే అరే చెప్పాలని నేను చెప్తా దాన్ని ఆన్సర్,
అది కావాలి మాకు ఇప్పుడు తెలుగు.
అది కావాలంటే ఇప్పుడు వాళ్ళకి చెప్పు.
నేను ఆన్సర్ చెప్తా.
చెప్పు చెప్పు చెప్పు
లైట్ ఏరా?
పగ యో పగటి పూట
రైట్.
చెప్పు.
పగటి పూట చీకటి పూట తేడా తేడా అనేది ఒకటి ఉంటుంది. పగటి పూట మనం ఇక్కడ నుంచి ఎంత దూరం చూసినా దృశ్యం కనిపిస్తుంది. అక్కడ ఏముంది ఇక్కడ ఏముంది అని పర్టికులర్ వస్తువులు కనిపిస్తుంటాయి. పర్టికులర్గా ఒక నీడ ఏదైనా సరే కనిపిస్తాయి. కనిపించినప్పుడు మనకు ధైర్యం ఉంటుంది. అదే చీకటి అయ్యేసరికి మన సర్క్యులేషన్ తగ్గిపోతుంది, చూపు అనేది దూరం వెళ్తుంది కానీ దృశ్యం అనేది కనిపించదు మనకు. ఆ కనిపించకపోయేసరికి మన బ్రెయిన్ అనేది అక్కడ ఏముంది ఇక్కడ ఏముంది కనిపిస్తలేదు కదా, ఏదో ఉండొచ్చు అనే భ్రమలోకి వెళ్ళిపోతుంది. సో రాత్రికి పగలికి తేడా ఉంది కాబట్టి భయం కూడా ఇలాగే పుడుతుంది. సో సర్క్యులేషన్ కనిపించకపోయేసరికి మనకు రాత్రి అంటే భయం అవుతుంది. కానీ పగలు అదే వెలుతురు ఉంటే ఆ సర్క్యులేషన్ ఎంత దూరం ఉంది అనేది కనిపిస్తుంది మనకు, అప్పుడు ధైర్యం
అంటే అర్థమైందంటే ఏం లేవు,
ఏం లేవు.
ఏముండదు.
నిజంగానే ఏం లేవు, మన భ్రమ.
పగలు పగలు రాత్రి సేమ్
మనిషి బతికేది ఒక గాలితోటి అంతే.
అంతే.
గాలి పోతే మనిషి అంత బుర్ర అంతే. ఆడుతూ ఎంత బుస్సు అంటున్నాడు ఆడు, మొత్తం సుస్సు అంటున్నాడు.
బులుసు ఎట్లా
ఇంకా కార్తీక్ గాడు.
అరే ఓం ఓం బుస్ ఓం.